చేపల పులుసు మా వాడికి చాలా ఇష్టం ఎలా ఉందమ్మా కాబట్టి చెప్తున్నా చక్కగా అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు ముద్ద చేసేస్తే బాగుండేది చింతపండు పూసు కూడా ముక్కలతో పాటే ఉడికిస్తే రుసుంటది నేసువాసన రాదు మా నాన్నమ్మ చెప్పిందండి మీ ఆయన రాలేదేంటి ఎవరమ్మా ఫ్రెండ్ నాన్న మా బ్యాండ్ లో కొత్త సింగర్ మంచి అమ్మాయి కొంచెం మెంటల్ కూడా రండి బాగుంది నాకేం ఆకలి

హలో సిఐ గారు బేబీ నెత్తికెళ్ళిన హర్యానా పిల్ల దొరికేసింది మీరు వెంటనే మా ఇంటికి రండి ఏం చేసేవరా నన్ను నెత్తి మీద ఒక్కటిచ్చేసరికి కళ్ళ ముందు రంగులు తిరుగుతున్నాయా తాత పోయి రా వచ్చింది ముందు చెప్తా ముందు మా బేబీని ఏం చేసావో చెప్పవే పిల్ల పిసాచి కట్లిప్ చెప్తా పోలీసులు వస్తున్నారు ఒక్క ఐదు నిమిషాలు ఆగు వాళ్ళు ఇప్పుతారు నీ కట్లు పోలీసులా ఏ భయమేస్తుందా జాలేస్తుందిరా నేను ఫోన్ చేయకపోతే మా వాళ్ళు నీ బేబీని ఆహో బేబీని కరెంట్ పెట్టి చంపేయొచ్చు కత్తితో కసకసకసకసకస పొడిచేయొచ్చు ముక్కో నోరు మూసి ఊపిరి కూడా ఆపేయొచ్చు నీకు దండం పెడతాను మా బేబీని ఏమీ చేయొద్దు కావాలంటే నన్ను చంపేయండి నా ఆస్తి మొత్తం రాసిచ్చేస్తాను నీకు మళ్ళీ దండం పెడతాను అమ్మా నా బేబీని సంపొద్దు కావాలంటే నన్ను చెప్పు బేబీ నేను ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి జమీందారు కూతురు ఎన్నిసార్లు సరికాయలు నాకు ఇష్టం లేబాయ్ లో నీకు ఎప్పుడు చెప్పలేదు నా బేబీ బంగారం నా బేబీని చంపొద్దు కావాలంటే నన్ను చంపు నన్ను చూడు చెచ్చి నీలాంటి పాపాత్మ నలు మొక్క చూడండి నేను నా బేబీ ఎక్కడో చెప్పు రే లాగి చిన్నప్పుడు స్కూల్లో అఖిరాజ్ గాడు నీతో గొడవ పడ్డాడు నీకు దెబ్బ కూడా తగిలింది పుస్తకంలో కాగితం చింపి నీ రక్తం తుడిచాను గుర్తుందా సరిగా చూడు అప్పట్లో ఎలా ఉండేదాన్ని గుర్తెచ్చుకో ఇలా అదో మాయలే నిదానంగా చెప్తా గాని పోలీసులు నిజంగానే వస్తున్నారా ఏంటి పొరపాటును ఫోన్ చేశాను ఇప్పుడు పోలీసులు వస్తే ఎలా ఎవరండి లోపల హలో మీ పేరు అనసూయ అవును అయితే ఉషా మీకు బేబీ గారు తెలుసా ఆ ముసలి దాంతో మీకేం పని ఆవిడ ఎక్కడున్నారో తెలుసా ఏమో ఎక్కడ దాచిందో ఏ మీకు ఏమైనా డబ్బులు బాకీ లేదండి నేనే ఆవిడకి ఇవ్వాలి ఏటా పినస్తి మీకు డబ్బులు కూడా ఇచ్చిందా అంటే పది రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తా ఉన్నాం అందుకని ఎంత ఇచ్చింది ఏంటి ఎలుసు బిత్తురాని అసలు ఐదు లక్షలు అండి వడ్డీతో పది లక్షలు అయిందండి పది లక్షలా బుక్ అయిపోయింది అందుకే ఫోన్ చేసి దాని పేరు చెప్పమన్నా అంటే బేబీ మీకు తెలుసు తెలుసు అని చెప్తున్నానుగా రేపు పొద్దునే వచ్చేది బేబీ నాకేంటి డబ్బులు నేను ఇచ్చేస్తాను బేబీ గారిని ఎక్కడ పెట్టావు పెట్టడానికి ఆవిడ ఏమన్నా బీరవాలు చీరా ఎక్కడికి కొడుతున్నారు బేబీ సరే వెళ్ళు నేను వెనకాలే వచ్చి ముసలాడు తాగేసి నాతో ఎదవ వేషాలు వేశాడు తిరగబడితే నెత్తి మీద కొట్టాడని చెప్తా అంటే డబ్బులు కోసం కిడ్నాప్ చేసావా చంపేసావా

మా బేబీ పెద్దమ్మ నా కమ్మ లాంటిదండి పాప ఎటెళ్ళిపోయిందో నన్న బెంగతో చాలా రోజులు ఇచ్చి నేను అన్న కూడా సరిగ్గా తినట్లేదండి పట్టంటే మరి మీ నాన్న ఏంటి బేబీ మిస్సింగ్ కేసులో నీ మీద అనుమానంగా ఉందని నాకు ఫోన్ చేశాడు మా నాన్న ఏం జరుగుతుంది ఇక్కడ ముస్సల్స్ నా బేబీ నర్రర్ కిడ్నాప్ చేశారు మీరు అరెస్ట్ చేయాలి అనుసూయ మీకు కుదురేగా తనకేం తెలియదు అంటుంది సతీ అనసూయ అరుంధతి జమున కాంచనమాల సూర్యకాంతో ఎవరైనా కావచ్చుగా ఇంకోసారి తాగి ఫోన్ చేసాను తీసుకెళ్లి లోపలేస్తా శేఖర్ చెప్పినా విన్ను మైండ్ ఇట్ తాతగారిని జాగ్రత్తగా చూసుకోండి